కంగ్రాచులేషన్స్ సార్, నేను గజరాజ్ ఫైనాన్స్ నుంచి కాల్ చేస్తున్నాను. నీకు కూడా కంగ్రాచులేషన్స్ అయ్యా. నేను కూడా నీ కాల్ కోసమే వెయిట్ చేస్తున్నాను. లోన్ కోసమా? లోక సంక్షేమం కోసం హోమం చేస్తున్నానయ్యా. నీ పేరు గోత్రం చెప్పి ఒక ఐదు వందలు Paytm చేసావంటే ప్రసాదం ఇంటికి డెలివరీ చేసేస్తాను. ఏంటి ఇచ్చేది ఇస్తరాకలు కట్ట? నేను అందరికీ కథలు చెప్తుంటే మీరు వచ్చి నాకు శటకోపం పెట్టండి. Bye.
A few moments later.
Hello sir, నా పేరు శివ, నేను గజరాజ్ ఫైనాన్స్ నుంచి మాట్లాడుతున్నాను. పేరు సరే, గోత్రము అడ్రస్ చెప్పి ఒక ఐదు వందలు గూగుల్ పే కొట్టామనుకో ప్రసాదం ఇంటికి డెలివరీ చేస్తాను. మహాప్రభు, మళ్ళా మీరే వచ్చారా? అయినా నేను వేరే నెంబర్కి చేశా కదా. ఆ నెంబరు నాదే, ఈ నెంబరు నాదే. దీన్నే గ్రహబలం అంటారయ్యా. భగవంతుడు నీకేదో గట్టిగానే చెప్తున్నాడు హోమం చేయించుకోమని. చేయించుకుంటే మంచిది, తర్వాత నీ ఇష్టం. పంతులు గారు, మీకు గూగుల్ పే ఈ నెంబర్కే ఉందా? వాళ్ళ అప్పుల గురించి కాల్ చేస్తే మనం హోమం చేయించడమే, దాన్నే లౌక్యం అంటారు. అసలు ఇంతకీ వాడు సెకండ్ టైం ఫోన్ చేసినప్పుడు కరెక్ట్గా నా నెంబర్కి ఎలా తగిలిందో చెప్పనా? ఊరికే ఎందుకు చెప్తారు, ముందు ఫాలో కొట్టండి. మర్చిపోకుండా వీడియో అన్ని గ్రూప్స్లోని షేర్ చేయండి.